నమస్కారం అండి. పూర్ణాలు ఎలా చేయాలంటే రాత్రిపూటే అట్టుపిండిని నానేసుకొని మిక్సీలో వేసేసుకొని బాగా చిక్కగా ఉండాలండి అట్టుపిండి. అలా చిక్కగా ఉంటేనే పూర్ణాలు బాగా వస్తాయి. చూడండి, బాగా చిక్కగా ఉన్న అట్టుపిండిని మనం రాత్రే మిక్సీలో వేసుకొని ఉంచుకోవాలి. అలాగే పచ్చని పప్పుని రాత్రి నానేసుకొని ఒక్క విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టేసేయండి. ఆ పచ్చని పప్పులో బెల్లం, యాలుక్కాయ వేసేసి కచ్చాపక్క కొంచెం అనేస్తే సరిపోతుంది. బెల్లంలో ఉన్న వాటర్తోనే అది కలిసిపోయిద్ది. చూడండి, ఇంక ఇలా వచ్చేస్తుంది పిండి మొత్తం. ఇలా పిండిలా ఉన్నదాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మరీ పెద్ద ఉండలు కాకుండా చిన్న ఉండలు కాకుండా ఒక మాదిరి సైజు, లడ్డు సైజు లాగా ఇలా ఉండలు చేసుకోవాలి. అలా ఉండలు చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ పూర్ణం చేసే పిండికి కచ్చాపక్కానే ఉండాలండి. పచ్చని పప్పు ఎక్కువగా మరీ మెదపకూడదు, జావ జావగా అయిపోతుంది. సో ఇలా ఉండలుగా చేసుకున్న ఈ పూర్ణం పిండిని మనం రాత్రే నానేసుకున్న బియ్య పిండి ఉంటుంది కదా, ఆ బియ్య పిండిలో కొంచెం జస్ట్ పైకి కిందకనేసి వేడి వేడి నూనెలో వేసేయండి. వేడి వేడి నూనెలో వేసేసి చాలా లో ఫ్లేమ్ మీద వాటిని బాగా వేయించుకోండి. లో ఫ్లేమ్ మీద వేయించడం వల్ల లోపల పిండి పిండిగా ఉండకుండా చాలా స్మూత్గా మెత్తగా అనేది వచ్చేస్తుంది. సో లో ఫ్లేమ్లో మీరు ఈ పూర్ణాలు అనేది బాగా వేయించుకోవాలి. పూర్ణాలు మన తెలుగింటి పూర్ణాలు ఇష్టపడని వాళ్ళు ఉండరండి. ప్రతి ఒక్కళ్ళు పూర్ణం అంటే చాలు ఎప్పుడు తినేద్దామా అని చూస్తూ ఉంటారు. ఓకేనండి, పూర్ణాలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, అసలు ఇలా తుంచితే తునిగిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ పూర్ణాలు మీకు కావాలా? తీసుకోండి, ఇస్తున్నాను. ఒక పూర్ణ అది ఇస్తున్నా చూడండి. సో ఈ పూర్ణాలని ఒక మూడు పూర్ణాలు తీసుకొని చూడండి ఎలా తుంచుతున్నానో. ఇలా తీసేస్తే లోపల పిండి బాగా ఉడికినట్టు మనకు కనిపించాలి. నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు ఉండాలి. మనం బెల్లము యాలక్కాయ ఉండటం వల్ల ఆ ఫ్లేవరు సూపర్గా ఉంటుందండి. లోపల చూడండి బాగా ఉడికిపోయింది, ఎక్కడా పిండి పిండి లేకుండా. పూర్ణాలు చాలా బాగుంటాయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి. ఏ వంట అయినా సుత్తి లేకుండా సోది లేకుండా చక్కగా చెప్పేస్తానండి. మూడే మూడు నిమిషాల్లో ఏ వంట అయినా నేను చెప్పేస్తాను. సో ప్రతి ఒక్కరూ ఈ పూర్ణాలు తినాలనుకునే వాళ్ళు లైక్ చేయండి. మన తెలుగింటి పూర్ణాలు సూపర్గా ఉంటాయండి.